అనంతపురంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్కి హారతులతో ఘనంగా స్వాగతం పలికారు కొట్టాల ప్రజలు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం కొట్టాలను అభివృద్ధి చేయకుండా, కనీసం వికలాంగులకు ఇల్లు ఇవ్వకుండా, రోడ్డు కాలువలు డెవలప్ చేయకుండా స్లమ్ ఏరియాగా తయారు చేసిందని అన్నారు. తాను అధికారంలోకి రాగానే మూడు నెలలకే సంక్షేమంపై దృష్టి సారిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్, జనసేన వీర మహిళ పెండుల శ్రీలత, టీడీపీ మాజీ మేయర్ స్వరూప, బీజేపీ లలిత్ కుమార్, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు, సోదరి సోదరీమణులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన రాష్ట్ర నాయకులు పెండ్యాల శ్రీలత గారికి, జయరాం రెడ్డి గారికి, అలాగే బీజేపీ లలిత్ కుమార్ గారికి, మాజీ మేయర్ స్వరూప్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అన్న ఇంత ఘన స్వాగతం పలికిన ఈ చంద్రబాబు నాయుడు కొట్టాల ప్రజలు రుణం తీర్చుకోవాలనేది ఖచ్చితంగా నన్ను గెలిపిస్తున్నారు. ఇంత భారీ స్వాగతం పలికి ఎప్పుడెప్పుడు అని పదమూడవ తేదీ వస్తుంది, ఎప్పుడెప్పుడు ఓట్లు వేద్దామని ఉత్సాహంగా ఉన్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ పోయినసారి వర్షం వచ్చినప్పుడు ఇళ్లలోకి నీళ్లు వచ్చినాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో మన గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అయినా సంవత్సరం కాలంలోనే నడుముక మొత్తం ఇక్కడ నుంచి అనంతపురం ఎండింగ్ వరకు ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ వరకు రిటైనింగ్ వాల్, ప్రొటెక్షన్ వాల్ కట్టిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ఊరికి వెళ్ళినా, ఏ పంచాయతీకి వెళ్ళినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉంది. మనం వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే వచ్చిన వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య తీరుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే dumping dumping yard shifting dumping yard shifting అని ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతూ ఉంది.
అది దాని పరిష్కారం వైపు వెళ్తున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ రుద్రంపేటలో గెలిచిన తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో నేను పర్సనల్ గా వచ్చి విజిట్ చేసి మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మనం పదమూడు వచ్చే పదమూడవ తేదీ వరకు ఈ సభాముఖంగా ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.